ముందుగా రక్షాబంధన్ శుభాకాంక్షలు. నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనమంతా కావాలి దేశానికి రక్ష. నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనమంతా కావాలి దేశానికి రక్ష. ప్రతి వ్యక్తి దేశానికి వెన్నెముకేనోయి, ప్రతి ఇద్దరి స్నేహం ఈ దేశానికి సౌభాగ్యం. దేశ రక్షణను కోరుతూ మనమంతా కలవాలి, ఆ లక్ష్యం సాధనకే కడుతున్నా ఈ రక్ష. నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనమంతా కావాలి దేశానికి రక్ష. కులం మతం భాష పేర విడిపోయిన దుస్థితిని తొలగించగ కదలాలి, అందరొకటి కావాలి. స్నేహంతో మెలుగుదాం, సోదరులై నడుద్దాం. స్నేహంతో మెలుగుదాం, సోదరులై నడుద్దాం, సమైక్యత సాధనకై ఈ రక్షలు ధరిద్దాం. నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనమంతా కావాలి దేశానికి రక్ష. నూలు పోగు కాదు ఇది యుగయుగాల ఆచారం. నూలు పోగు కాదు ఇది యుగయుగాల ఆచారం. మన బంధం బలపడగా ఈ రక్షే ఆధారం. నూలు పోగు కాదు ఇది యుగయుగాల ఆచారం. మన బంధం బలపడగా ఈ రక్షే ఆధారం. ఒకే తల్లి బిడ్డలం, హిందూ గంగ బిందువులం. ఒకే తల్లి బిడ్డలం, హిందూ గంగ బిందువులం. ఈ రక్షాబంధనం భారతికి జయం జయం. ఈ రక్షాబంధనం భారతికి జయం జయం. నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనమంతా కావాలి దేశానికి రక్ష. భారత్ మాతాకి జై.